Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తెలుసుకోవడంలో భాగంగా అతిమూత్ర వ్యాధిని తగ్గించే ఒక అద్భుతమైన మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. దీని పేరు తారకేశ్వర రస. గుర్తుపెట్టుకోండి, తారకేశ్వర రస భస్వం ఇది, ఓకేనా? ఈ తారకేశ్వర రస భస్వం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. దీన్ని మీరు ఒక చెంచాడు తేనెలో ఒక చిటికెడు మోతాదులో ఈ భస్వాన్ని కలుపుకొని ఉదయం పూట పరికడుపున ప్రతిరోజు రోజుకు ఒకసారి సరిపోతుంది తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల అతిమూత్ర వ్యాధి అంటే కొంతమందికి ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి అతిమూత్రంతో బాధపడుతూ ఉంటారు. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా ఈ సమస్య అధికంగా ఉంటుంది. ఈ అతిమూత్ర వ్యాధిని తగ్గించడానికి ఈ తారకేశ్వర రస అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి భస్వాలు మనకు అందుబాటులో ఉన్నాయి, కానీ ఎవరికి వాటి గురించి తెలియదు. కాబట్టి అవి తెలుసుకోండి, ప్రతిదీ మనకు ఉపయోగపడుతుంది. నేరుగా మనం ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళి వీటిని తెచ్చుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా సమా నేను చెప్పిన విధంగా మోతాదులో వాడుకుంటే కనుక సరిపోతుంది. సమస్య తగ్గడం లేదని ఎక్కువ మోతాదు వాడకద్దు, ఓకేనా? సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఈ తారకేశ్వర రస అనేది అన్ని ప్రతి కూడా నేను చెప్పే ప్రతి మెడిసిన్స్ కూడా మీరు నేరుగా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అన్ని కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చాయి. భస్వాలు అనేటివి ఒక పాము కాటి వేస్తే విషము మన శరీరంలో ఎంత వేగంగా ప్రవహిస్తుందో భస్వాలు కూడా అంతే వేగంగా శరీరంలో ప్రవేశిస్తాయి, వాటి యొక్క పవర్ని చూపిస్తాయి, ఓకేనా? కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఎన్నో రకాలైన భస్వాల గురించి నేను ముందు ముందు ఇంకా చెప్పబోతున్నాను. ప్రతి దాన్ని నోట్ చేసుకోండి, తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.